హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. మా స్వీటీ చూడండి. స్వీటీ, ఏ స్వీటీ, రా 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 రా. స్వీటీ అసలు ఫుడ్ అంటే అసలు తినదండి. Sweetie bye, sweetie bye. నేను అన్ని లెమన్ జ్యూస్, పుదీనా ఆకులు డైలీ తాగుతారండి. ఇప్పుడు 1 మంత్ అవుతుంది డైటింగ్ చేయక. ఈ రోజు నుంచి స్టార్ట్. ఇక రైస్ పెట్టేశాను. పిల్లలకి స్కూల్ కదండి, పూరి కూడా చేసేసిన. వీడియో తీద్దామంటే ఫోన్ పట్టుకునే వాళ్ళు లేరు. పూరి కర్రీ, గోకరకాయ ఫ్రై చేసేస్తుంది. ఇప్పుడు మిల్క్ కూడా వేడి చేసేసిన. స్వీటీ, అరే ఫోన్ పట్టుకుంటే మా స్వీటీ పరుగో పరుగు పరుగో పరుగు.
ఇవి మా చెట్లు అండి. మనీ ప్లాంట్ చాలా పెద్దగా పెరిగింది మనీ ప్లాంట్. ఇంకొకటి కూడా మనీ ప్లాంట్ పెట్టినాము, అది కిందికి వేస్తుంది తీగ. ఇది బగారాకు చెట్టు అండి. బగారాకు, నేను పచ్చి బగారాకు అని చెప్తా కదా, అదే మొలక తెచ్చిపెట్టిన అమ్మ వాళ్ళ ఇంటికి. అది వేరా. ఇది కూడా మనీ ప్లాంట్.
మేము బీరకాయ ఏంది బెండకాయ ఇత్తులు వేసినండి. మా డాడీ ఇత్తులు పెడుతుంటే తెచ్చి ఇక్కడ 2 తొట్లలో వేసాను. ఇవి కూడా వచ్చేసినాయి. ఇది మా తులసమ్మ.
ఇక్కడ వరకు నుంచి మా చెట్లేనండి. తొట్లు కొన్ని పోయినాయి, పెట్టాలి. ఇక్కడ కూడా వేసిన బీరిత్తులు. ఇది కూడా మనీ ప్లాంట్ మాదేనండి.
గోకరకాయ ఫ్రై చేస్తున్నాండి. పూరి చేసిన కదా, అదే బాండి ఉంది కదా, అట్టనే వేసేస్తున్నా ఆయిల్ చేంజ్ చేసి.
జీలకర్ర ఆవాలు, ఒక పక్క టీ కూడా పెడుతున్నాను. టీ కొంచెం ఆయిల్ వేడెక్కాలి.
కరివేపాకు తీసుకుందాము. ఉల్లిగడ్డ వేసుకుందాము. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ. కొంచెం సాల్ట్ వేసుకుందాము. అల్లం పేస్ట్ వేసుకుందామండి. కొంచెం అల్లం పేస్ట్ పచ్చి పోయే వరకు ఉండాలి, పచ్చి వాసన పోయే వరకు. పసుపు వేసుకుందాము. గోకరకాయ వేసేసుకుందాం ఇప్పుడు. కలుపుకుందాము. కొంచెం కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు, నేను కొబ్బరి పొడి కూడా వేసుకుంటానండి గోకరకాయ ఫ్రైలో. కొంచెం కొబ్బరి పొడి, ఖాళీ ఉల్లిగడ్డకి వేసిన కదా సాల్ట్, కూరకు సరిపడేద్దాము. ఫ్రై కదా, కొంచెం తక్కువనే వేసుకోవాలి. కారం వేసుకుందాము. ఓకే అండి, గోకరకాయ ఫ్రై అయితే అయిపోయింది. ఇది వేరే బౌల్లోకి తీసుకుందాము. బౌల్లోకి తీసుకున్నాక మళ్ళీ చూపిస్తాను. ఇదేనండి గోకరకాయ ఫ్రై అయితే అయిపోయింది. మా అబ్బాయికి అయితే టైం అయింది స్కూల్కి వెళ్తున్నారు వాళ్ళు, టిఫిన్ చేస్తున్నాడు.
ఓకేనండి, మా వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐటమ్ నొక్కండి. Bye bye friends.